గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల ముంపుకు గురై అక్కడ నివసిస్తున్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ నాయకులు వరద బాధితుల వద్దకు వెళ్లి పరామర్శించి వాళ్లకు తోచిన సహాయ సహకారాలు అందించాలని ఆదేశించిన కారణంగా రాజమండ్రిలో బీజేపీ రాష్ట్ర నాయకులు క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకుడు కంటెపూడి సర్వరాయుడు, లక్ష్మీనారాయణ జవారుల సహకారంతో పునరావాస కేంద్రంలో ఉన్నటువంటి వరద బాధితులకు సుమారు వంద కుటుంబాలకు దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం సింగ్ సర్వరాయుడు మాట్లాడుతూ బాధితులను ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని, పునరావాస కేంద్రాల్లో భోజనం, టిఫిన్ ఏర్పాట్లు అలాగే మందుల పంపిణీలను పరిశీలించి తగు సూచనలు సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు ఇన్నమూరి రాంబాబు, ఏరాచంద్ జైన్, మల్లేడి శ్రీనివాసరెడ్డి, రౌతు వాసు, లలిత్ జైన్, పిల్లాడి రుద్రయ్య, సంజయ్, యామిని మోహన్, గుర్రాకుల చిన్ని, కృష్ణార్జున చౌదరి, మావూరి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సార్ రండి సార్.
వెనక్కి రండి, వెనక్కి రండి.
స్టాండ్లు పట్టుకొని ఎదురుకెళ్ళిపోతే ఎలాగా? స్టాండ్లు పట్టుకొని సరిపోయింది,
ఏ రుద్రయ్య, నువ్వు ఎలాగా అడ్డు వచ్చేస్తా ఎలాగా?
తీసుకెళ్ళిపోదాం ముందు. సార్ రండి సార్.
పోరారు, వెనక్కి ఉండండి కొంచెం.
చంద్రబాబు గారి నాయకత్వం, కంటిపూడి సర్వారావు గారి నాయకత్వం, సింగర్ నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే మాతరం.
సార్ ఎలా చూడమ్మా, ఇచ్చేయండి. ఒక్క నిమిషం ఆఫ్ చేయండి ఒకసారి. ఇలా చూడండి ఫోటో
వచ్చాం.
ఒకసారి. ఉండండి ఉండండి ఒకసారి. లేవు, ఇచ్చేయండి, లైన్ ఇవ్వండి, ఇచ్చేయండి.
సింగర్ ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి, ఎలా చూడమ్మా బాబు. ఓకే,
ఒకళ్ళు ఇవ్వండి, ఇద్దరేసి ఇవ్వద్దు, ఒకళ్ళు ఇవ్వండి.
ఇలా చూడండి, ఇలా చూడండి సింగర్,
ఇలా రమ్మ.
ఇలా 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 చూడండి, ఇచ్చండి అలా.
ఒకసారి ఇలా చూడు.
ఓకే,
సంజయ్ ఒకసారి ఇలా చూడు.
ఇవ్వండి ఇవ్వండి ఎవరికన్నా.
ఏమండి గురుగారు?
అరే బాబు ఎలా ఎలా పట్టుకోమ్మా మా బాబు ఎలా ఒకసారి ఉండండి ఒకసారి.
అలా పట్టుకో.
ఓకే ఇచ్చేయండి. నేను పెడతాను కావాలంటే, మీరు వెళ్ళండి, నేను వేస్తాను. అలా ఇచ్చేయండి, మీరు వెళ్ళండి. ఒకసారి ఎలా చూడండి. ఇచ్చేయండి. ఓకే,
ఫోటో కూడా తీ- ఫోటో కూడా తీస్తాను.
అలా పట్టు ఒకసారి సింగ్ మధ్యలో ఉండమ్మ ఒకసారి. మధ్యలో ఉండు. మధ్యలో ఉండు. అది అలాగుండు ఒకసారి.
వెనక్కి రండి, వెనక్కి రండి కిషోర్ గారు.
ఏ, ఒక్క నిమిషం.
ఇలా వెళ్తాం కదా ఎవరికి.
చాలా నష్టపోయినటువంటి ప్రజానికం ఏదైతే ఉందో గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలకి ప్రజా జీవితం అంతా అతలాకుతలం అయిపోయింది. దానికి సంబంధించి ప్రభుత్వం ఈరోజు ఈ చందా సత్రంలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి వారి యొక్క బాధితుల్ని పరామర్శించమని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు వారిని పరామర్శించడానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి శ్రీ కంటిపూడి సర్వారాయుడు గారికి, అలాగే విచ్చేసినటువంటి నగర భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలు అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి ఉపద్రవం ఏర్పడడం చాలా బాధాకరం. అయితే వారికి ఏదో తమ వంతు సహాయంగా పెద్దలు కంటిపూడి సర్వారాయుడు గారి సౌజన్యంతో, అలాగే లక్ష్మీనారాయణ జవ్వారు గారి సౌజన్యంతో ఈవేళ ఈ దుప్పటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కుటుంబానికి కూడా ఒక దుప్పటి ఇవ్వడం కోసం ఈ కార్యక్రమం రూపొందించాం. వారు చేతుల మీదుగా మొదటగా వారికి ఇచ్చిన తర్వాత వారు మాట్లాడతారు.
మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం అలాగే మన సింగర్ నాయకత్వంలో ఇవాళ అందులో ఇక్కడ మన రాజమండ్రి భారతీయ జనతా పార్టీ నాయకత్వం అందరూ కూడా ఏకగ్రీవంగా నిలబడి నుంచుని గత వారం రోజులుగా వరద బాధ, ముఖ్యంగా ఏ వరద వచ్చినా మన గోదావరి వరదే వస్తుంది. ఈ రాష్ట్రం మొత్తం మీద ఇది రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వచ్చే వరద రాజమండ్రి వరదే. ఈ వరదల్లో ముంపుకు గురై నానా విధాలుగా కట్టుబట్టలు పోయి రోడ్డు మీదకి వచ్చి ఎంతోమంది పెద్దవాళ్ళు ఈ విధంగా బాధపడడం, బట్టలున్న బట్టలు కూడా ఆరిన పరిస్థితి కదా, ఐదారు రోజులుగా ఎండల్లో ఏం లేవు. ఈ విధంగా దీనికి ఈ ఈ రోజున మన సింగర్ నాయకత్వంలో అందరూ మన రాజమండ్రి బీజేపీ నాయకులు కార్యకర్తల సంఘంలో ఈ విధంగా ఈ వరద బాధితులకి సహాయం చేయడం చాలా ముదహం.
దానా దీపు గారు
రుణ ఏదో చిన్న ఉడతా భక్తితో వీళ్ళు చేసి మరి మనం పూర్తిగా చేయలేము. ఉడతా భక్తితో ఈ మన దుప్పట్లు ఇచ్చే కార్యక్రమం మన సింగర్ ఆధ్వర్యంలో చేస్తున్నారు. అలాగే పదాంజలి మన కార్యకర్తల మన నాయకులు కూడా ఈ విధంగా చేయడం. ఈ పోలవరం వస్తే ఈ ప్రాబ్లం లేకుండా పోయేది మనకి. ఈ వరద బాధితులు వరద ఉండదు. ఈ మన రాజమండ్రి అందులోనూ ఈ తుమ్మల ఈ ఏరియా కూడా బాగా లోకుతే బాగా ఇది ఈ తుమ్మలాలో కూడా మునిగినట్టుంది ఈ మధ్యన. సరిగ్గా లిఫ్టింగ్ జరగలేదా? లిఫ్టింగ్ కూడా జరగలేదు సరిగ్గా, వాతావరణం సరిగ్గా ప్లాన్ చేయలేదు. ముందు ముందు ఏ సంవత్సరం కూడా ప్లానింగ్ లేకుండా ఉండడం తప్పు. ఈ ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మన మన ఇండియా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే అక్కడ ఇక్కడ కూడా మనం కష్టాల్లో ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది ఏ విధంగా కష్టం, ఏ విధంగా కష్టాలు వచ్చినా మనం రాజమండ్రి బీజేపీ నాయకత్వం ముందుండి నడిపించడం చాలా కూడా, అందులో మన సుబ్రహ్మణ్య సింగ్ చాలా ముందుండి చేస్తున్నాడు. చాలా అంతకాలం కూడా రాజమండ్రి టౌన్ ప్రెసిడెంట్ కూడా చేశాడు, జిల్లా ప్రెసిడెంట్ కూడా చేశాడు, అన్నీ చేశాడు, చేయింది ఏం లేదు. కదా ఇంకా ముందు ముందు సేవ చేయాలని, ఎక్కువ అందరినీ ప్రజలందరినీ కనిపెట్టుకుని ఉండాలని నేను కోరుతున్నాను.
చందాసత్రం చైర్మన్ అయినటువంటి ఎన్నమూరి దీపు గారు
తెలిసిందే, అక్కడ వరద బాధితులు సడన్గా ఫ్లడ్స్ వస్తుంటే గూడుగుడ్డ మొత్తాన్ని కోల్పోతూ సడన్గా ఇక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. వీళ్ళందరికీ సాయం చేయాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే చిన్నపిల్లలతో ఉంటారు, అందరితో ఉంటారు. అందరూ తలో చేస్తే వాళ్ళకి ఒక ధైర్యం కింద ఉంటుందని నేను కోరుకున్నాను. అలాగే సర్వరాయుడు గారికి, బాలసింహ సింగ్ గారికి అందరికీ.